Hello friends, welcome back to our channel Hemant bulls. Friends, ఒక్క రూపాయికి కేజీ గడ్డి అనమాట. అంటే మీరు ఎవరైనా ఎద్దులు పశువులు ఉన్న వాళ్ళకి నందవరంలో అయితే గడ్డి అమ్మకానికి ఉందన్నమాట. చాలా ఉంది. ఇది మొత్తం 10 ఎకరాల్లో ఉందన్నమాట. మీరు ఏమైనా కొనుగోలు చేయాలనుకుంటే నందవరం గౌడు ఇక్కడ నందవరం రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరే కోసుకొని తూకం వేసుకొని కాటా వేసి అమౌంట్ ఇవ్వచ్చు. ఏం ఫ్రెండ్స్, ఇది ఆ మేత కూడా?
Super Napier.
Super Napier ఇది మేత.
Napier.
ఆ?
Super Napier.
Super నేపియరా?
Napier.
అదేమో మీకే తెలుసు దాని గురించి. మరి రైతులు కూడా పశువులు ఉన్న వాళ్ళందరికీ అందుబాటులో ఉంటామన్నమాట. తీసుకోండి ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. రా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ మేత?
ఇది 7 సంవత్సరాలు.
7 సంవత్సరాలు ఉందా? అప్పటి నుంచి చేస్తున్నారు. రైట్. వస్తారా ఎవరన్నా తీసుకోవడానికి? వస్తున్నారా? రైట్, కాంటాక్ట్ చేయండి.
ఆయాది.
Hi hello friends, welcome back Hemant bulls. Friends, మనం ఎక్కడున్నామో ఈరోజు తెలుసా మీకు? మీకు తెలియదులే, నేను చెప్తే కదా తెలిసేది. నందవరం మండలం నందవరంలో ఉన్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు ఇక్కడ ఫామ్ ఉందన్నమాట గౌడిది. గౌడ, ఎన్ని ఉన్నాయి గౌడ మొత్తము?
మొత్తం 6 గేదెలు, 2 ఆవులు.
6 గేదెలు 2 ఆవులు ఉన్నాయి. ఎన్ని ఇస్తాయి కూడా పాలు?
ఇది పూటకు 4 లీటర్లు ఇస్తుంది.
పూటకు 4? ఉదయం 4, సాయంకాలం 4.
4.
రైట్. అది కూడా?
అది 4 3 ఇస్తుంది.
4 3 ఇస్తుంది. ఎన్ని ఉన్నాయి మొత్తం అంటే అవి పెద్ద సైజువి?
పెద్ద సైజు అవి 4 4.
4 4 ఇస్తున్నాయి.
ఇది 4 4 ఇస్తుంది.
రైట్. ఎక్కడ తెచ్చిండ్రు ఇవి?
సంతలో, ఎనిమిది సంతలో.
ఎనిమిది సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
మేము 7 సంవత్సరాలు.
7 సంవత్సరాల నుంచి చేస్తున్నారు డైరీ పెట్టి. రైట్. ఎక్కడెక్కడ వరకు పంపిస్తుంటారు పాలు?
పాలు ఇక్కడ నందవరమే.
నందవరం మండలం ఇక్కడ డోర్ డెలివరీ అంతే డైలీ. అట్లే కానీ కూడా ఇది. ఎంత తెచ్చిండ్రు కూడా ఇప్పుడు రేటు? ఎంత తెచ్చిండ్రు ఇవి?
ఇది 80,000, అది 90,000.
ఇది 80, ఇది 90? ఓకే.